విశాఖపట్నంలో డెవలప్మెంట్ కోసం 1500 కోట్ల రూపాయలు వస్తున్న సంస్థ అండి. ఆ సంస్థ ఏంటి, అది విశాఖపట్నంలో చేయబోయే పని ఏంటి, ఆ డెవలప్మెంట్ ఏంటి అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి కొన్ని నగరాల మీద ప్రత్యేక దృష్టి పడుతుందండి కంపెనీ వాళ్ళకి. సముద్ర ఒడ్డు, శాంతమైన వాతావరణం, అభివృద్ధికి అనుకూలమైన భౌగోళిక పరిస్థితులు ఉంటే అంతే, సంస్థలు తమ రూటు మార్చేస్తాయి. దానితో పాటు అనుకూలమైనటువంటి ప్రభుత్వం కూడా ఉండాలనుకోండి. ఇప్పుడు అలాంటి క్షణం విశాఖపట్నంకి వచ్చింది అని చెప్తున్నారు. వేల కోట్ల పెట్టుబడి, వేల ఉద్యోగాలు వెంటబడి మరీ విశాఖకు వచ్చేస్తున్నాయి. అయితే ఈ సంస్థ రావడం వెనుక పెద్ద కథ అయితే ఉందని చెప్తున్నారు. ఇంతకు ఏం జరుగుతుంది అక్కడ, ఆ కథ ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలంగాణ కేంద్రంగా ఉన్న ప్రముఖ రియల్ ఎస్టేట్ దిగ్గజం సత్వా గ్రూప్ అనేది ఇప్పుడు విశాఖపట్నంలో భారీగా ప్రాజెక్టులు పెట్టబోతున్నట్లు అధికారికంగా ప్రకటించింది. వీరు 1500 కోట్ల పెట్టుబడితో ఒక ప్రపంచ స్థాయి మిక్స్డ్ యూజ్ డెవలప్మెంట్ ప్రాజెక్టును అయితే నిర్మించబోతా ఉన్నారు. ఇది కేవలం నిర్మాణం మాత్రమే కాదు, విశాఖ అభివృద్ధికి ఒక మైలురాయిగా కూడా మారబోతా ఉంది. ఈ ప్రాజెక్టులో ఉండబోయే ముఖ్యమైన అంశాలు తెలుసుకుంటే మనం ఔరా అనాల్సిందే అంటున్నారండి. అందుకే మనం ఇప్పుడు ఈ అంశాలు పూర్తిగా తెలుసుకుందాం. అయితే అవి నిర్మించే వాటిల్లో ఏమేమి ఉంటాయంటే, గ్రేడ్ ఏ ఆఫీస్ స్పేసులు, భారీ కంపెనీల కార్యాలయాల కోసం అవసరమైన అధునాతన సదుపాయాలు కలిగిన కార్యాలయాల సముదాయం ఏర్పాటు కానుంది. ఇది IT, startup, corporate రంగాల వికాసానికి అయితే బాగా అనుకూలపడుతుంది అని చెప్తున్నారు. ఇక ప్రీమియం నివాస గృహాలు, ఉన్నత స్థాయి వసతులతో కూడిన అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీస్ నిర్మిస్తారు. విశాఖలో ఉద్యోగ అవకాశాలు పెరిగే కొద్దీ నివాస అవసరాలు కూడా పెరుగుతాయి. దీనికి ముందుగానే గట్టిగా సిద్ధం అవుతూ ఉన్నాయన్నమాట. ఇక స్మార్ట్ సస్టైనబుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ ప్రాజెక్టులో పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేసి గ్రీన్ టెక్నాలజీతో కూడిన డిజైనింగ్తో ఉండబోతుంది. నీటి సంరక్షణ, సోలార్ ఎనర్జీ, ఈవీ ఛార్జింగ్ హబ్లు వంటి పలు అంశాలతో ఉండేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ ప్రాజెక్టు లక్ష్యంగా 25,000 మంది ఉద్యోగాలు కల్పించనున్నారు. కేవలం నిర్మాణ సమయంలోనే కాదు, పూర్తయ్యాక అక్కడ వచ్చే కంపెనీలు, నివాస భవనాల నిర్వహణ, సేవా రంగాలు ఇలా అనేక విధాలుగా ఉపాధి అవకాశం కల్పించబోతూ ఉన్నారు. అయితే విశాఖపట్నాన్ని ఎందుకు ఎంచుకున్నారు అనేటువంటి విషయంలోకి వెళ్తే, ఇప్పటికే విశాఖపట్నం భారతదేశ తూర్పు తీరంలో ఉన్న అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఒకటి అని చెప్పుకోక తప్పదు. బంగాళాఖాతాన్ని ఆనుకొని ఉండడం, సముద్ర పోర్టులు, రైలు, రోడ్డు, ఎయిర్ కనెక్టివిటీ టాలెంట్ పూల్ విద్యా సంస్థలు వంటి ఉన్న అంశాల వల్ల అనేక కార్పొరేట్ సంస్థలు ఇక్కడికి మొగ్గు చూపుతూ ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాకుండా విశాఖను భవిష్యత్తులో రాజధానిగా అభివృద్ధి చేయాలన్న ప్రతిపాదనలు ప్రభుత్వ ప్రోత్సాహం, పారిశ్రామిక మద్దతులు అధికంగా లభిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సత్వా గ్రూప్ ముందడుగు వేసిందని చెప్పాలి. ఈ పెట్టుబడి ప్రకటనను టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తన అధికారిక ట్విట్టర్ సోషల్ మీడియాలో ప్రకటించారు. ఆయన పేర్కొన్న విధంగా ఇది విశాఖ అభివృద్ధి కథకు ఒక కీలక మలుపు కావచ్చని చెప్పొచ్చు. ఇక ఆర్థికంగా, సామాజికంగా కూడా దోహదం చేస్తుంది. ఈ ప్రాజెక్టు వల్ల రాష్ట్రానికి నేరుగా వచ్చే పెట్టుబడుల విలువ కాకుండా పరోక్షంగా వచ్చే ఆదాయం, ఉపాధి, సేవల విస్తరణ వల్ల ఆర్థిక వ్యవస్థ మరింతగా బలపడుతుందని చెప్తున్నారు. రియల్ ఎస్టేట్తో పాటు హోటల్సింగ్, రిటైల్, ఎడ్యుకేషన్, ట్రాన్స్ఫర్ రంగాల్లో కూడా చాలా వరకు మార్పులు కనబడతాయని చెప్తున్నారు. ఇక కంటెంట్ క్రియేటర్లకు, స్టార్టప్లకు హబ్గా మారే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. ఈ తరహా ప్రాజెక్టుల వల్ల కలిగే వాతావరణం స్టార్టప్లకు, ఫ్రీలాన్స్ ప్రొఫెషనల్కు అనువుగా ఉంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ తరహాలో హైబ్రిడ్ మోడల్ను అనుసరించే కంపెనీలకు ఇది శాశ్వత కార్యాలయాలుగా కూడా మారవచ్చు అని చెప్తున్నారు. ఇక విశాఖ భవిష్యత్తులో నూతన దిశలోకి పరిగెడుతుంది అని చెప్పబోతా ఉన్నారు. ఇప్పటికే విశాఖపట్నంలో కొన్ని టాప్ IT కంపెనీలు తమ కార్యాలయాలను ఏర్పాటు చేసేందుకు ఆసక్తి చూపుతున్నాయని వార్తలు మనం ఇప్పటికే వింటున్నాం. అలాంటి సమయంలో సత్వా గ్రూప్ పెట్టుబడి ప్రకటన మరింత ఆకర్షణీయంగా మారింది. ఈ ప్రాజెక్టు పూర్తవుతుంటే విశాఖ నగర రూపురేఖలు మారిపోతాయని చెప్పవచ్చు. ఇప్పుడు రాష్ట్రం చూసేది రాజధాని కేంద్రంగా అభివృద్ధి అయిన నగరం కాదు, global IT integrated living model నగరంగా మారిన విశాఖ. ఇదే దిశగా ఈ భారీ ప్రాజెక్టు ముందుకు సాగుతుందని చెప్తున్నారు. ఏది ఏమైనా ఇది విశాఖపట్నం వాసులకు శుభవార్తనే చెప్పాలి. చూద్దాం మరి ఈ వీడియో మీద విశాఖపట్నం వాసులు ఏమని కామెంట్ చేస్తారు.